ఉద్యమకారులందరూ కూడా ప్రజలందరూ కూడా రోడ్డునెక్కి ఉద్యమం చేసిన రోజు ఏమన్నాడు ఢిల్లీలో కేటీఆర్ గారు? రాజన్న సిరిసిల్ల జిల్లా చేయడం వీలు కానే కాదు, క్షమించండి నన్ను అని చెప్పి బహిరంగంగా లేఖ రాసిండా లేదా? బహిరంగ మన సిరిసిల్ల పట్టణంలో ఉత్తరాలు ఇచ్చిండా లేదా? మన్నించండి, రాజన్న సిరిసిల్ల జిల్లాను నేను చేయలేకపోతున్నా అని. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఎవరి వల్ల వచ్చింది? ప్రజల పోరాటం వల్ల తప్పని పరిస్థితులలో రాజన్న సిరిసిల్ల జిల్లా వస్తే జిల్లా వచ్చినాక మెడికల్ కాలేజ్ వస్తుంది, జిల్లా వచ్చినాక జేఎన్టీ కాలేజ్ వస్తుంది, జిల్లా వచ్చినాక వ్యవసాయ కాలేజ్ వస్తుంది, జిల్లా వచ్చినాక కలెక్టర్ కార్యాలయం కూడా వస్తుంది. ఆ మాత్రం ఇంగిత కూడా లేకుండా మనం జిల్లా ఇచ్చుకున్నాం, కలెక్టరేట్ కట్టుకుంటే వచ్చి కాంగ్రెస్ కార్యకర్త కూర్చొని చెప్పనే మాట ఎంతవరకు సబబు అంటున్నా. నీవు అసలు జిల్లాని ఇవ్వలేను మన్నించండి అన్న మీరు మా ప్రజల పోరాటంతో వచ్చిన జిల్లా వల్ల వచ్చినటువంటి అభివృద్ధిని నేను చేసిన గొప్ప చెప్పుకుంటే ఎట్లా అంటున్నా. ఇది నేను ఆనాడు యారు ప్రజలు కోరుకునేది, ఈ ప్రాంతంలో నేతన్నలు కోరుకునే యారు డిప్పు తీసుకొస్తే నువ్వు అభివృద్ధి చేసినట్టుగా మేము భావిస్తుంటాం. ఈరోజు ప్రజలు కోరుకునేదేలే, జిల్లా వచ్చిన తర్వాత జిల్లాకు రావాల్సినటువంటి మౌలిక వసతులు, జిల్లాకు కావాల్సిన జిల్లా కేంద్రం ఉండవలసినటువంటి ఆర్గనైజేషన్స్ వస్తే దాన్ని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తే నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా, అది కాదు, అది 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 జిల్లా వచ్చింది కాబట్టి అన్ని రావడం జరిగింది అనమాట. ఆ రోజు కూడా చెప్పినాం, ఈ రోజు కూడా అదే చెప్తున్నాం. మేము ప్రజలకు అవసరం ఉన్నట్టు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. మేము ఆడంబరాలు కూడా లేదు మీలాగా. ఈరోజు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిని విమర్శించడం, కలెక్టర్ విమర్శించడం, ఎవరు మాట్లాడినా తులనాడడం అనేది సరికాదు. రాబో రోజుల్లో తన భాషను మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. వ్యక్తిగా గౌరవిస్తాం, మీరు ఒకటంటే మీరు రెండు అంటారు. మీరు మా వైపు వేలు చూపిస్తే నాలుగు వేలు నీ వైపు ఉంటున్నాయి, జాగ్రత్త అనే మాట సందర్భంగా చెప్పేటువంటి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు వారు మాట్లాడిన మాటలు నేను నిన్న హైదరాబాద్లో కూడా మాట్లాడేది, సిఐడి పైన విచారణ జరిపించి సిఐడి ద్వారా విచారణ జరిపించమని కూడా కోరడం జరుగుతూ ఉంది. రాబో రోజుల్లో మీరే తెలుస్తారు, తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో ఏమి చేసి ఏమేమి చేసారు, పేదలకు ఉపయోగపడే భూములు ఎవరి చేతులకు పోయినాయి? ఓవైపు మట్టి, ఓవైపు ఇసుక, ఓవైపు భూములు, అరే ఈ విధంగా ఓవైపు వైన్స్లకు సంబంధించి కూడా ఇబ్బందికరమైన వింటా వింటా ఉన్నాం. ఈ విధంగా అవినీతి అక్రమ పాలన తెరదేపినటువంటి మీరు ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజల పాలన అందిస్తుంది, ప్రజలకు ఉపయోగపడే పనులు అందిస్తుంది. సరే, ఇక్కడికి వచ్చి నీ కార్యకర్తను కాపాడుకోవాలని కూడా కూర్చొని మాట్లాడు మాకు అభ్యంతరం, కానీ కార్యకర్తను కాపాడుకోవడం కోసం మా ప్రభుత్వాన్ని తిడితే మాత్రం ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోమని చెప్తున్నారు. మేము కూడా ప్రజల నుండి వచ్చిన వాళ్ళం, ప్రజల కష్టాలు సుఖాల నుంచి వచ్చిన వాళ్ళం. ఎవరెవరో పిచ్చి పిచ్చి కూతలు కూస్తుంటే దానికి మీ అందరూ కూడా స్పందించవలసినటువంటి సందర్భం వచ్చినప్పుడు అవకాశం ఉంటుంది కాబట్టి చెప్పేటువంటి కార్యక్రమం సందర్భంగా చెప్తున్నాం. మేము ఎవరు వ్యక్తులకు వ్యతిరేకం కాదు, వ్యక్తులకు వ్యతిరేకం కాదు. ఇక్కడ ఉన్నటువంటి మా నాయకత్వం అంతా కూడా ఈరోజు వ్యవస్థను సమూల మార్పులు చేయని చెప్పిన ఆలోచనతోటి జరిగిన పొరపాటు సరిదిద్దే కార్యక్రమం చేస్తే తప్ప అని అడుగుతున్నాను. దళితులు గిరిజనులు చెందవలసిన భూములు ఉన్నత వర్గాలకు చెందితే, భూమి ఉన్నోడికి తిరిగి చెందితే దాన్ని సరిదిద్దడం తప్ప అని అడుగుతున్నాను. అందుకే సిఐడి విచారణ కోరిన, అందుకే నేను అడిగిన ఐఏఎస్ సంఘాన్ని కూడా ఐపీఎస్ సంఘాన్ని కూడా స్పందించాలని నిన్న రోజు ఐఏఎస్ సంఘం ఐపీఎస్ సంఘం కూడా స్పందించింది. దానికి కేటీఆర్ ఇప్పటివరకు సమాధానం చెప్తలేడు.
ఈరోజు మన సిరిసిల్ల ప్రాంతానికి సంబంధించినటువంటి పరువు పోకుండా కూడా కాపాడాల్సిన ఆయన భాష తీరు వల్ల మన ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా చూడవలసిన బాధ్యత, చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆయన పైన ఉందని మాట ఈ సందర్భంగా చెప్తూ, మేము వ్యక్తిగతంగా ఎవరిని కూడా ఏనాడు తులనాడేటువంటి కార్యక్రమం చేయలేము, భవిష్యత్తులో చేయలేము, చేయబోము. కానీ వాడు వీడంటే మేము కూడా వాడి పరిస్థితి రాబో రోజులు వచ్చేటువంటి కార్యక్రమం ఉందో అంటున్నా. ఇప్పుడు ఏమంటాడు, ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ వెంట్రిక కూడా బీకలేడని ఒక వాడు అన్నాడు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వాని తాత వచ్చినా మా వెంట్రుక వీకలేడు అన్నాడు. వాడు వీడు అన్నాడు కరెక్ట్ కాదంటున్నా. నేను రేవంత్ రెడ్డి గారి తాత దాకెందుకు, రేవంత్ రెడ్డి జేజమ్మ దాకెందుకు? మొన్నటి ఎన్నికల్లో పీస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు మీ నాయన సీట్ పీకి ఫామ్ హౌస్ పరిమితం చేసినా లేదా? నేను నేనే రేవంత్ రెడ్డి నాయన, రేవంత్ రెడ్డి తాత, రేవంత్ రెడ్డి జేజమ్మ వచ్చినా మా బీఆర్ఎస్ వెంట్రుక వీకలేడు అంటున్నావే, వాళ్ళ తాత దాకెందుకు, వాళ్ళ జేజమ్మ దాకెందుకు? మొన్న పది నెలల కింద జరిగిన ఎన్నికల్లో పీస్ అధ్యక్షుడు హోదాలో మీ నాయన సీటును కదిలించిండా లేదా? ఫామ్ హౌస్ పరిమితం చేసిండా లేదా? మీరు గెస్ట్ హౌస్ పరిమితమైన లేదు? ఈ ఫ్రస్ట్రేషన్లు ఇవన్నీ మాట్లాడేందుకు అంటున్నా. ఆయన పీస్ అధ్యక్షుడు అయిన తర్వాత కదా మీకు ఈరోజు ప్రజా వ్యతిరేకతను చూపించింది. ఈ విధంగా మీరు ఒకటంటే మీరు రెండు అంటే చెప్పే.